Siddipet జిల్లా పెద్దగుండవెల్లి గ్రామంలో శ్రీ రేణుకామాత ఆలయాన్ని దర్శించుకున్న జడ్జి సాయి రమాదేవి.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని పెద్దగుండవెల్లి గ్రామంలో శ్రీ రేణుకామాత ఆలయాన్ని సిద్దిపేట జడ్జ్ సాయి రమాదేవి కుటుంబ సభ్యులు దర్శించుకొని ఆషాఢ మాసం సందర్భంగా బోనాన్ని సమర్పించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి మాట్లాడుతూ గత ఇరవై రోజుల క్రితం అమ్మవారిని దర్శించుకోవడం వల్ల కోరిన కోరిక తీర్చినందుకు గాను ఈ రోజు ఆదివారం బోనం చేయడం జరిగిందన్నారు. కోరిన కోరికలు తీర్చిన అమ్మవారిని స్మరించుకుంటూ ఎంతో సంతోషం వ్యక్తం చేసిన జిల్లా జడ్జి సాయి రమాదేవి జిల్లా ప్రజలతో పాటు దుబ్బాక పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల ప్రజలు ఆషాఢ బోనాల మాసం సందర్భంగా శ్రీ రేణుకామాత ఆలయాన్ని దర్శించుకోవాలని ప్రజలకి భక్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో senior civil judge Santosh Kumar, ఆలయ committee chairman Elpula Mahesh, cashier Kondra Yadagiri, శాశ్వత కార్యదర్శి చందరి దుర్గారెడ్డి, సభ్యులు యాడవరం నాగరాజు, బోయా వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయా రాములు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రేణుకా ఎల్లమ్మ అమ్మవారి గుడికి రావడం జరిగింది ఆషాఢం సందర్భముగా. ఈరోజు ఇంట్లో బోనం తీస్తున్నాము. ఆ బోనం సందర్భంగా ఈ గుడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అమ్మవారు చాలా పవర్ఫుల్ అని. మరి అమ్మవారిని చూస్తే సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టుగానే ఉన్నారు. అందరు ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలని, మరి ఎవరైనా బోనం మొక్కుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మొక్కుకోవాలని నేను అందరికీ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను, ఒక విషయం అనుకున్నప్పుడే నాకు మా స్టాఫ్ చెప్పారు ఇక్కడ చాలా పవర్ఫుల్ టెంపుల్ అని. మొక్కడం జరిగింది. మరి నేను అనుకున్నది జరిగింది కాబట్టి ఈరోజు వచ్చాను. నేను అనుకున్నది కూడా నేను అనుకోని ఒక బహుశా ఒక ఇరవై రోజులే అయ్యింది అనుకుంటా. ఒక ఇరవై రోజుల కిందట నేను అనుకున్నాను, నేను అనుకున్నది జరిగింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇంత అంటే ఇంత తొందరగా మనం అనుకున్నది జరిగింది అని అంటే మరి అమ్మ చాలా పవర్ఫుల్. అందరూ కూడా ఈ ఊరి వాళ్ళు, అలానే ఈ ఇక్కడ దుబ్బాక చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, అలానే సిద్దిపేట వాసులు అందరూ వచ్చి కూడా ఇక్కడ పూజించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.